మేము నిన్న ఐదు మండలాల్లోనూ మన బనవాసి దాంట్లోనూ మాకు ట్రైనింగ్ ఉంది. ఎన్ఎంఎంఎస్ గురించి నెక్స్ట్ ఎట్లా ఫ్యూచర్ ఏంది దాని గురించి ట్రైనింగ్ ఉంటే యాక్చువల్గా నా పేరు రిజిస్టర్ అయింది. మా పేరులో ఉంటాయి కాబట్టి మేము పోయి అక్కడ రిజిస్టర్ ఉంటే సైన్ చేసి మీటింగ్ వెళ్ళాలి. నేను సైన్ చేసి మీటింగ్ వెళ్ళాను. కానీ మా పేరు రిజిస్టర్ అయినా తను వచ్చి నా పేరు కొట్టేసి అటుకి రావడం జరిగింది. తర్వాత నేను మా ఫ్రెండ్ ఇంకో వేరే ఊరు అబ్బాయి వస్తే నీ పేరు కొట్టేసినారంటే అప్పుడున్న అక్కడ స్టాఫ్కి కంప్లైంట్ చేసినాము, ఎట్లా కొట్టేస్తారు, మేము కదా మావు కదా రిజిస్ట్రేషన్లో అయింది, వాళ్ళకేం సంబంధం అంటే అక్కడ ఉన్న వ్యక్తి కూడా I command sir phone చేసి కూడా మాట్లాడి మాకు వేరే అప్లికేషన్ చేయడం జరిగింది. ఇంకా ఆ విషయము అక్కడే గొడవ జరిగేది, సార్ వాళ్ళు అక్కడితో దొబ్బడం వల్ల సరే వచ్చినాము. తర్వాత సాయంత్రం వచ్చిన తర్వాత మా నాన్న అట్లా బజార్లో పోతుంటే కాదు మా వాని పేరు రిజిస్టర్ అంటే నువ్వు ఎట్లా కొట్టేసి మాట్లాడతావని మా నాన్న అనే లోపల వచ్చి మీదకి వచ్చి దాడి చేయడం జరిగింది. ఉరుకుంది అనే వ్యక్తి దాడి చేయడం జరిగింది బల్లేకల్లో ఉరుకుందు. మేము 42 ఏళ్ళ నుంచి మేము కూడా టీడీపీలో ఉన్నాము. మా నాన్న 42 ఏళ్ళ నుంచి టీడీపీ, మేము ఏ పార్టీ లేదు. ఈరోజు మాకు ఇన్ని రోజుల తర్వాత అవకాశం ఎత్తుకొని వచ్చింది. అయినా మా పేరు రిజిస్ట్రేషన్ అయిన తర్వాత కూడా మేమేం వేరే పార్టీ కదా, మా పార్టీలోనే మరి ఆయన వచ్చి రిజిస్ట్రేషన్ తర్వాత కూడా ఇవల్ల చేసి గొడవలు చేయడం అనవసరం. టీడీపీనే, వాళ్ళు టీడీపీనే, మేము టీడీపీ. ఇప్పటికి 5 సార్లు ఉన్నిలే ఒకే పార్టీలో ఎందుకులే గొడవ పడకూడదు, మాకు ఎన్నిసార్లు చెప్పినాక ఒకే పార్టీ అమ్మ మీరు కలుపుకోపోవాలా, గొడవలు వద్దు, మనం కలిసిపోదాము కలిసిపోదాం అంటే ఇప్పటికి 5 సార్లు ఉన్నిలే. నిన్న కూడా మా నాన్న గొడవ పడాలని పోలేదు, ఏమి ఇట్లానే మాట చెప్పేలోపే మా నాన్న మీద దాడి చేయడం జరిగింది. నిన్న మా ఊరు మధ్య బల్లేకల్లోన అంగడి బజార్లో ఉన్నాడు, సెంటర్లోనే జరిగింది. నాన్న కోటే ఇక్కడ మూగు దెబ్బలు అయినాయి.
ఎందుకు వాడు ఎన్నిసార్లు ఒక్కడే మరి ఎందుకు?
అంటే నిన్న సాయంత్రము
నిన్న 7:30కి 7:30కి వాడు అట్లా వచ్చినాడు.
7:30
ఏం ఊరుకుందా, ఎందుకు నువ్వు మా పిల్లోని ఎందుకు కొట్టేసి ఎందుకు రాసివురా, అట్లా నువ్వు ఎందుకు రాసివు అంటే
4 నెలల జీతం వచ్చింది అని చెప్పినాడు.
ఏ నేను అటు వరకు వెళ్ళే కొడక, మీరు అడ్డు మోస్తారు నాకు వెళ్ళే కొడక, నువ్వు మీరు ఇటుక అనుకేసి అంటున్నాను. ఒక్క పరి వచ్చి టచ్ చేసేసింది అంతే. వచ్చాక కొట్టిడిసి అంతే, వచ్చి కొట్టిడిసింది.
మేము వచ్చేలోపు లేడు అక్కడ.
లేడు మరి మేము వచ్చే రిప్లో వచ్చింది. నీవే రిజిస్టర్ చేసుకో, మేము నీ లెక్కలు అట్లా తిరగలేము, మేము బడదిప్పని కాదు అది. పోయిన గవర్నమెంట్లో కూడా నువ్వే చేసినావు, మీ ఫ్యామిలీ మీరు మొత్తం మీరే భూమి మీరే క్వార్టర్లు అమ్ముతారు, కాంట్రాక్ట్లు మీరే చేసినారు పోయిన గవర్నమెంట్లో కూడా. అప్పుడు కూడా మేమేం సహకరించలేదు అని ఉన్నలే అనికేసాను. మాకు అవకాశం ఇప్పుడు వచ్చింది. అయినా కూడా మరి నువ్వు మరి నాకే కావాలంటుంటే మనం కూడా ఎందుకు కూటమిలో ఉండము, కొట్లాడకూడదు, ఒక పార్టీలో ఉండము, వ్యతిరేకతలు ఉండకూడదు మనకని మేము ఎంత ఓపికతో ఉన్నాము.
తెచ్చినాం లేకైంది కానీ ఇది మా కేసు గట్టి చేయాలి మీరు. మేమంటే ఒప్పుకున్నాం, మాకు మాత్రం గట్టిగా.
అవు మరి వాడు చారు కట్టారు మామ.
ఈ రోజు మాకుండేది ఒకే కొడుకు.
ఇంత
నీవే దిగల్లా
నా కాదు మరి నాన్న దిగిన వాడు ఒక కురి నాది ఒక కురి.
రెండు మూడు తూర్లు అయింది ఇటుకు వాడు మాకు.
దానికి అమ్మా
కొడుకు అని పేగులు గిత్తుంటాడే మెడకే చంపిస్తుండ్రు అట్లా పట్టినప్పుడు నింటే.
ఉండు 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 అమ్మా.
అదే
ఇప్పుడు ఒకే పార్టీలో ఉన్నాము, కొట్లాడకూడదనే మేమందరం కూడా
అందుకోసం ఇంతవరకు ఓపికతో
మామ
ఓపికతో ఉన్నాము.
ఉండము.
ఇప్పుడు మీరు ఎంత ఉన్నా నేను వద్దు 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 కొట్లాడుకోకూడదు అని
అట్లానే మా మామూలు మీరు ఉండాలనే కదా.
కాచినామా నిన్న లేదు మనం ఊర్లోకి అందరూ కొత్త పింఛన్లు వచ్చినావు కదా, అంతా గమనిస్తుంటే బీజేపీ వాళ్ళు వాళ్ళు పోయినారు.
అంటున్నాము. ఆ, ఆ, ఆ,
అన్న ఇట్లా వాడు
మామ అట్లానే చిన్నమ్మ ఉండదు మామూలు
ఆ,
పోయినాకి ఉండ్రే పోయి కాసి వాళ్ళకి అందరికి కొత్త ఆయన వచ్చిండు కదా, కొత్త పింఛన్లు
ఉండాలనే చెప్తాం అంతే.
ఆ,
ఇచ్చాకే ఇచ్చిండు. పోయింటే నేనే ఫీల్డ్ అబ్సెంట్ అని ఒకటి ఇచ్చి రాపిచ్చినాడంట.
ఆ,
ఈ పని ఫారం తీసుకొని పోయి రాపిని పోతే అతని సెక్రటరీ ఉండి కాసి ఏమని అంటే ఆయన అంటే కదా ఎంతమంది వస్తారంట.
ఆ,
అప్పుడు మరి సర్పంచ్ చేసి మరి ఈయన ఆయన ఎందుకు అతను ఉన్నాడు అని కాసి తిట్టాడు
రామంజన్ అని చెప్పినంటే
ఆ.
ఆయన.
సర్పంచ్
మరి ఆడే గొడవ అయ్యేవాళ్ళు. మరి ఎందుకు వచ్చినామా ఇంతవరకు వాడు వచ్చితే మేము ఎందుకు ఊరుకుంది?
మేము కూడా పార్టీ కోసము ఎప్పుడూ
మాకు ఎంతనా ఏమన్నా కానీ మాకు మాత్రం రాజు అవ్వము.
నాకు ఓటు హక్కు వచ్చినప్పటి నుంచి మేము తెలుగుదేశం పార్టీకే కట్టుబడి ఉండం.
ఇది నువ్వు యాటికి కర్నలు మాట పంపించి మాకు మాత్రం కేసు గట్టి కావాల్సినాం.
మేము ఎప్పుడు ఇట్లా పార్టీ వదిలిపోలేదు.
మేమంటే వెనక జరగము దీనికి.
వాళ్ళనైనా సర్పంచ్ రెండో తూరు సర్పంచ్ అయితే రెడ్డి దగ్గరికి పోయినాడు. మేము అట్లా పార్టీ ఇడిచి పోలేదు. పార్టీ కోసమే కష్టపడుతున్నాం ఈ రోజు వరకు. మాకైనా కూడా గుర్తింపు ఈ రోజు వచ్చింది. మరి ఈ రోజు కూడా మాకే కావాలంటున్నట్టు
మమ్మల్ని హిందూ మా తెలుగుదేశం వదులుతుంటాం.
ఎంతవరకు
తెలుగుదేశం వాడు వైఎస్ఆర్ అంటే ఇక్కడ కొడతాం.
మేము పార్టీ కోసమే కట్టుబడినాము.
మీరు ఏమన్నా అనుకున్నాను ఆడవాగానే నా ఇంటి కూడా మా మూడిండ్లు కట్టుకొని ఇట్లా వైఎస్ఆర్ మా ఇంటి ముందర వచ్చి మాకు ఓటు వేయండి అని చెప్పునిచ్చలేను నన్ను.
ప్రతి ఒక్క మీటింగ్కి ఆయన ఇప్పుడు
ఆడ మా అన్న కొడుకు ఒక్కరు దానికి
ఆయన
దానికి నా
లేదు.
ఆధ్వర్యంలోనే మేము కూడా అందరూ మీటింగ్ చేసినాము.
ఓటు వేయని చెప్పునిచ్చలేను కూడా నన్ను.
ప్రతి ఒక్క మీటింగ్కి అతను కూడా అందరిలో తిరగడం. మేము మీరు నచ్చిన వర్గంలో అందరికీ సహకరించాము. ఎవరికి మా విభేదాలుగా ఎవరికి తెలియదు. కానీ చిన్న చిన్న సమస్యల వల్ల మేము వాళ్ళతో నుంచే మెయిన్ పాయింట్ ఉరుకుందు నుంచే మేము బయటకు రావడం జరిగింది. వానికి మాకు పడదాకా మేము బయట వేరే వర్గాల్లో ఉండం అంతే. ఎక్కడ వేరే పార్టీలకే మేము పోయలేదు, ఒక్క పార్టీలోనే ఉండం. కానీ యాటి వరకు వ్యతిరేకం.
ఇప్పుడు నీకు ఎక్కడెక్కడ దెబ్బలు తగిలినాయి?
ఇక్కడ ఈ బాడీకే మొత్తం మాకు ఇట్లా గుద్దినాడు, ఇట్లా మొత్తం గుద్దినాడు.
అంటే చేతితోనే కొట్టినట్లేనా? ఆ ఒక్కరేనా కొట్టింది?
ఇక్కడ వాడు ఒకటి ఇదల్లగా,
ఈడు గీరేడుగా అగా
ఆ, ఆ, అవునులే కనిపిస్తుంది ఇదంతా.
అదా ఇదల్లగా,
ఈడుగా కాట్లు కాట్లు సన్న మనిషి
ఉమ్, ఉమ్, ఆ.
ఇదల్ల
సన్న మనిషిగా నన్ను పురితిప్పేయనికి చదగలేదు.
ఇదల్ల తగిలింది.
లేదు నా కొడుకులు పట్టుకున్నారే మరి చేను నుంచి అప్పుడే వచ్చినాము,
పట్టుకున్నప్పుడు పడే నాకు దెబ్బలు తగిలాడు సార్.
ఏరైనా మాట్లాడు పట్టుకున్నారు.
పట్టుకున్నారు. తప్పు లేదు, వాళ్ళు పట్టుకున్నారా, ఇతన్ని పట్టుకున్నారా, వాడు పట్టుకున్నాడు, ఇడిచి
ఇడిచినప్పుడు వచ్చి వాడు కొట్టుకున్నాడు.
అంతే మరి. వాడు ఒక రెండేట్లు ఎక్కువ అవుతుంటే అంత పట్టుకలు ఎవరు ఒక్కిల్లే అడ్డు మాకు కానీ.
రోడ్డు మీదేనా?
ఆ, రోడ్డు మీద అక్క.
ఇదిగో అల్లుడు ఇంట్లో ఉన్నాడు, కొడుకు ఇంట్లో ఉన్నాడు.
రోడ్డు మీద.
సిక్కింటే మా ఫోన్లు ఫోన్లే రాలుతుండే.
టైం ఇప్పుడు పోయాడా? దీన్నంటే మనం గట్టిగా మాకు చేయాల్సినామా? దీన్నంటే మామంటే.